ప్రమోషన్లు వెంటనే, అలాగే పీజీ సర్వీస్ కూడా అన్ని బ్రాంచెస్ లో ఇవ్- అమలు చేయాలి. పీజీ కోర్సులో మేము
Promotions, twenty percent P G quota. ఆ గ్రూప్ లో పెట్టింది. డాక్టర్ బలంగా ఉంటే మా సేవలు నిరంతరం, మా సేవలు నిరంతరం. మాకు డాక్టర్ గౌరవం కాపాడండి.
ఆరోగ్య ఆరోగ్య సేవ నిలబెట్టండి.
డాక్టర్ బలహీనత మా డిమాండ్లు నెరవేర్చండి.
గ్రామీణ ఆరోగ్య
Healthy doctor, healthy doctor.
ప్రభుత్వం స్పందించాలి. డాక్టర్కు గౌరవం డిమాండ్లను నెరవేర్చండి. డాక్టర్ బలహీనత మా సేవలు ప్రజల కోసం, మా సేవలు ప్రజల కోసం. మా స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వం.
నా పేరు డాక్టర్ యమున. ఈరోజు అందరం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యామంటే, ముఖ్య ఏపీపీహెచ్డిఏ స్టేట్ తరపున ఈరోజు మేమందరము ధర్నాకి కూర్చున్నాము. ఎందుకంటే మాకు ఎప్పటి నుంచో మా సీనియర్స్ కానీ senior doctors twenty years twenty five years నుంచి కూడా ఉన్నా కూడా ప్రమోషన్స్ ఇవ్వలేదు. అంటే ఆ, అదే పక్కన ఇంకో ఏపీవీవీపీ సైడ్ ఉన్న డాక్టర్స్కి త్రీ ఇయర్స్కే ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ట్వంటీ నుంచి ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నా కూడా డిఎస్హెచ్ సైడ్ ప్రమోషన్స్ ఇవ్వలేదు. అలాగే ఇంకా ఇంకో ముఖ్య ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇన్ సర్వీస్ కోటా. మామూలుగా మేము అన్ ఇంకా బాగా చదువుకొని త్రీ ఇయర్స్ సర్వీస్ తర్వాత ఆ, చదువుకొని పీజీ చేసి మళ్ళీ తిరిగి వచ్చి ప్రజలకు ఇంకా న్యాయమైన ఆ, వైద్యం అందించాలని అనుకుంటున్నాము. అలాగే ఆ, మేము జాయిన్ అయ్యేటప్పుడు కూడా మాకు ఈ విధంగానే చెప్పడం కూడా జరిగింది. కానీ ఎప్పటి నుంచో మాకున్న ఇన్ సర్వీస్ని ఈ సంవత్సరం సంవత్సరం తగ్గిస్తూ వస్తున్నారు. ముందు ముప్పై థర్టీ పర్సెంట్ క్లినికల్ ఉన్నింది, తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ నాన్ క్లినికల్ ఉన్నింది. వాళ్ళు లాస్ట్ ఇయర్ దాన్ని ట్వంటీ పర్సెంట్కి clinical, thirty percent non clinical చేశారు. మరి మళ్ళీ ఈ సంవత్సరం కూడా దాన్ని ఇంకా తగ్గిస్తూ ఓన్లీ పదహైదు శాతం చేసి మళ్ళీ దాంట్లో కూడా ఓన్లీ సెవెన్ బ్రాంచెస్కి మాత్రమే ఇ- ఇస్తామంటున్నారు. దాన్ని మేము ట్వంటీ పర్సెంట్ చేసి ప్రతి సంవత్సరం అలానే దాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ట్రైబల్ అలవెన్స్ మెయిన్, వాళ్ళు ఎక్కడో గిరిజన ప్రాంతాల్లో వర్క్ చేస్తున్న డాక్టర్స్కి ఇంతవరకు ట్రైబల్ అలవెన్స్ అనేది ఇవ్వలేదు. అది కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము.
సంచార చికిత్స, చంద్రన్న సంచార చికిత్సకి ట్రావెల్ అలవెన్స్ లాగా every month four thousand five hundred ఇస్తామన్నారు. బట్ అది కూడా ఇంకా ఇంతవరకు ఇవ్వలేదు. అలా అలాగే నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా, దాన్ని కూడా ట్వంటీ ట్వంటీ బ్యాచ్ జాయిన్ అయిన డాక్టర్స్కి ఇంతవరకు నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా ఇవ్వలేదు. ఇవన్నీ దయచేసి గవర్నమెంట్ ఇస్తుందని ఆశిస్తున్నాము. మా కోరికలు తీర్చాలని కోరుకుంటున్నాము.
మేము ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక వైద్య ఆరోగ్య రాష్ట్ర సంఘం అనుగుణంగా గత ఆరు రోజుల నుంచి మేము పలు రకాలుగా నిరసన తెలపడం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమాలు ఎందుకు అంటే మా యొక్క న్యాయపరమైన న్యాయపరమైన డిమాండ్లు గత సంవత్సరము చేస్తామని చెప్పి మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఏమీ చేయకుండా ప్రభుత్వం మొండి చేయి చూపడం వల్ల మేము ఈ రోడ్డు మీదకి వచ్చి ఇప్పుడు ధర్నా చేయడం జరుగుతుంది. మా యొక్క ప్రధానమైన డిమాండ్లు వచ్చేసి టైం బాండ్ ప్రమోషన్స్, అంటే కనీసం అంటే ఇరవై ఐదు సంవత్సరాలు, అంటే రెండు వేల బ్యాచ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసు, ఇరవై సంవత్సరాల సర్వీసు, పద్దెనిమిది ఏళ్ళ సర్వీసు ఉన్న వాళ్ళు ఎవరికే కానీ ప్రమోషన్ లేకుండా ఒకటే పల్లెటూరులో ఏదైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉందో అదే ఆరోగ్య కేంద్రంలోనే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒకటే క్యాడర్లో, సివిల్ అసిస్టెంట్ సర్జన్ క్యాడర్లోనే చేస్తూ మగ్గిపోతున్నాము. మాకు టైం బాండ్ ప్రకారం పన్నెండేళ్ళు, ఎనిమిదేళ్ళకు ఒకసారి, పన్నెండేళ్ళకు ఒకసారి, పద్దెనిమిది ఏళ్ళకు ఒకసారి మాకు ఖచ్చితంగా ఈ ప్రమోషన్స్ అనేది ఇవ్వాలి. అది ఇస్తామని చెప్పి అది ఇవ్వకుండా, అలాగే ఈ రెండు వేల ఇరవై బ్యాచ్ ఏదైతే డాక్టర్లు కొత్తగా వైద్య వృత్తిలో చేరారో వాళ్లకు మూడేళ్ళు కాగానే మీకు in service P G quota thirty percent అన్ని బ్రాంచ్ల్లో ఇస్తామని చెప్పి వాళ్ళను మోసపూరిత ఇది చేసి వాళ్ళని అప్పుడు రిక్రూట్ చేసుకొని ఇప్పుడు ఈ ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ట్వంటీ పర్సెంట్ ఇస్తామని చెప్పి పోయిన సంవత్సరము ఏదైతే హామీ ఇచ్చిందో అన్ని స్పెషాలిటీలో ట్వంటీ పర్సెంట్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి కేవలం ఆ సంవత్సరానికే పోయిన సంవత్సరానికే పరిమితం చేసి ఈ సంవత్సరం అసలు పదహైదు పర్సెంట్ పది పర్సెంట్ కూడా ఇవ్వకుండా మొండి చేయి చూపడం వల్ల ప్రతి ఒక్క వైద్యుడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో రాష్ట్రం తరఫున ఎంతమంది అయితే వెయ్యిన్ని పదిహేడు మంది డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం జరుగుతున్నది. ఈ రోజు వచ్చేసి మా యొక్క సేవలు, అత్యవసర సేవలు ప్లస్ ఆన్లైన్ సేవలు ఏది ఉన్నా కూడా పిహెచ్సిలో ఓపీ కానీ అన్ని సేవలు బహిష్కరించి ఇక్కడ మన నంద్యాల జిల్లా డిఎంహెచ్ ఆఫీస్ దగ్గర ఈ ధర్నా చేయడం జరుగుతున్నది. అలాగే రేపు మేము చలో విజయవాడ కార్యక్రమం కూడా మూడో తేదీ పెట్టాము. సో మూడో తేదీ కూడా అక్కడ విజయవాడలో ధర్నా అనేది చేయడం జరుగుతుంది. దాని తర్వాత ప్రభుత్వము దిగి వచ్చే వరకు ఆమరణ నిరాహార దీక్షకు కూడా కూర్చోవడానికి కూడా మేము రాష్ట్రం తరఫున ఈ వైద్య సంఘాల తరఫున ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము మేము అడిగే న్యాయపరమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో టైమ్ అండ్ ప్రమోషన్స్ కానీ, పీజీ ఇన్ సర్వీస్ కోటా కానీ, అలాగే ఈ ఎఫ్డిపి కార్యక్రమం అంటే ఊ, పల్లెల్లో వెహికల్తో వెళ్ళి సంచార చికిత్స అనేది, చంద్రన్న సంచార చికిత్స అనేది ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని నాలుగు వేల ఐదు వందలు అలవెన్సెస్ ఇస్తామని చెప్పి పోయిన సంవత్సరం ఒప్పుకొని అవి కూడా ఇవ్వడం లేదు. అలాగే రెండు వేల ఇరవై బ్యాచ్లో రిక్రూట్ అయిన మెడికల్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నోషనల్ ఇంక్రిమెంట్ కూడా రా- ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వలేదు. సో ఇట్లా న్యాయపరమైన డిమాండ్స్, ట్రైబల్ అలవెన్సెస్ కానీ, ఇంకా చిన్న చిన్నవి ఇలాంటివి ఏవే కానీ నెరవేర్చకుండా ఊకే ఇస్తాము చేస్తామని కాలయాపన చేస్తుంది. కాబట్టి మేము సంవత్సరంన్నర కాలం వెయిట్ చేసి ఇప్పుడు ఈ ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి మా యొక్క న్యాయమైన పరమైన డిమాండ్లు నెరవేరుస్తుందని ఆశిస్తున్నాను.